Hello friends, welcome to my YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో లోహాలు మరియు వాటి ప్రత్యేకతలను గురించి తెలుసుకుందాం. కనుక మీరు నా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. దాని దాని ద్వారా మీకు ఈ యొక్క టాపిక్ నుండి మంచి అవగాహన అనేది కలుగుతుంది. ఓకేనా? కాబట్టి మనం ఇక్కడ చూస్తే లోహాలు వాటి యొక్క ప్రత్యేకతలు. మొదటిగా మానవుడు అత్యధికంగా ఉపయోగించే లోహం ఏమిటి అంటే ఇనుము, iron. Iron is mostly used by the human beings. Okay, next Haber విధానంలో ఉత్ప్రేరకంగా వాడే లోహము. హ్యాబర్ విధానంలో ఉత్ప్రేరకంగా వాడే లోహము కూడా ఇనుమే. ఓకేనా? రక్తంలోని హీమోగ్లోబిన్లో ఉండే లోహము ఏంటి అంటే ఇనుము. ఓకేనా? రక్తంలో రక్తంలోని హీమోగ్లోబిన్లో ఇనుము అనేది ఉంటుంది. నాలుగు మూలకాలు అనేవి మన హిమోగ్లోబిన్లో ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ భూమి ఆకర్షణ శక్తికి బాధ్యత వహించే భూమిలో ఉన్నటువంటి లోహం ఏమిటి అని మనం చూస్తే దానికి ఆన్సర్ కూడా ఇనుము. కనుక మానవుడు అత్యధికంగా వాడేది, హ్యాబర్ విధానంలో ఉత్ప్రేరకంగా వాడేది, రక్తంలో హిమోగ్లోబిన్లో ఉండేది, భూమి ఆకర్షణ శక్తికి బాధ్యత వహించేది కూడా ఏంటండి? ఇనుము. నెక్స్ట్ లోహాలన్నింటిలోకి కఠినమైన లోహం ఏమిటి? The strongest metal ఏంటి అంటే టంగ్స్టన్. టంగ్స్టన్. ఓకేనా? నెక్స్ట్ విద్యుత్ బల్బులో ఫిలమెంట్గా వాడే లోహం. విద్యుత్ బల్బులో ఫిలమెంట్గా వాడే లోహం కూడా టంగ్స్టన్. ఓకేనా? ట్రెడిషనల్ బల్బ్స్ మనకు ఉన్నాయి కదా, సిఎఫ్ఎల్స్ బల్బ్ కాకుండా వాటిలో మనము టంగ్స్టన్ అనేటటువంటి లోహాన్ని ఉపయోగిస్తాం. నెక్స్ట్ మానవ శరీరంలో అతి తక్కువగా ఉండే లోహం మ్యాంగనీస్. ఓకేనా? మన శరీరంలో అతి తక్కువ ఉండే లోహం ఏంటంటే మ్యాంగనీస్. స్త్రీ పురుషుల్లో ప్రత్యుత్పత్తికి తప్పనిసరిగా సరైన లోహం మ్యాంగనీస్. స్త్రీ పురుషుల్లో ప్రత్యుత్పత్తికి తప్పని సరైన లోహం మ్యాంగనీస్. ఓకేనా? నెక్స్ట్ ద్రవరూపంలో ఉండే లోహం అని అందరికీ తెలిసిందే. ఓకేనా? మెర్క్యూరీ లేదా పాదరసం. ఓకేనా? నెక్స్ట్ గది ఉష్ణోగ్రత వద్ద ద్రవస్థితిలో ఉండే లోహం కూడా పాదరసం. నెక్స్ట్ విటమిన్ బి ట్వెల్వ్లో ఉండే లోహం. విటమిన్ బి ట్వెల్వ్లో ఉండే లోహం లోహం ఏంటంటే కోబాల్ట్. ఓకేనా? విటమిన్ బి ట్వెల్వ్ని సైనోకోబాలమిన్ అంటాం కదా, కాబట్టి దాంట్లో ఉండే లోహము కోబాల్ట్. ఓకే, నెక్స్ట్ మనం చూస్తే జాగ్రత్త చూడండి. వేడి చేసినప్పుడు సంకోచించే లోహము జిర్కోనియం. ఓకేనా? వేడి చేసినప్పుడు సంకోచించే లోహము జిర్కోనియం. ఓకే, నెక్స్ట్ వేసవి ద్రవంలో ద్రవంగా పేర్కొనే లోహం. వేసవిలో ద్రవంగా పేర్కొనే లోహం ఏంటంటే గాలియం. గాలియాన్ని వేసవిలో ద్రవంగా పేర్కొంటారు. ఇది వేసవిలో ఇది ద్రవ రూపంలో మారుతుంది. నెక్స్ట్, అత్యధిక విద్యుత్ మరియు ఉష్ణవాహకత గల లోహం. ఓకేనా? అత్యధిక విద్యుత్ ఉష్ణవాహకత గల లోహం వెండి. ఓకేనా? వెండి ద్వారా ఓకేనా ఎలక్ట్రిసిటీ అదేవిధంగా హీట్ అనేది ఎక్కువగా కండక్షన్ జరుగుతుంది. ఓకే, నెక్స్ట్, రేకులుగా సాగే గుణము అత్యధికంగా ఉన్న లోహం ఏమిటి అంటే బంగారం. బంగారానికి సాగే గుణం ఎక్కువ కనుక ఓకేనా రేకులుగా సాగే గుణము అత్యధికంగా ఉన్న లోహము బంగారం. నెక్స్ట్, ఉక్కులో సగ సగం బరువు సమాన గట్టిదనం ఉండే లోహం ఏంటంటే టైటానియం. ఉక్కులో సగం బరువు సమాన గట్టిదనం ఉండే లోహము టైటానియం. ఓకే, నెక్స్ట్, పిల్లులు ఆవుల కంటిలో ఉండే లోహం. పిల్లులు ఆవుల కంటిలో ఉండే లోహం జింక్. జింక్. భూమి పొరల్లో అత్యధికంగా ఉండే లోహం అల్యూమినియం. భూమిలో ఎక్కువగా దొరికే లోహం ఏంటంటే అల్యూమినియం. నెక్స్ట్, పాము కరిచినప్పుడు మనిషి శరీరంలోకి ప్రవేశించే లోహము ఆర్సెనిక్. ఓకేనా? ఆర్సెనిక్ అనేది పాము కరిచినప్పుడు మానవుని యొక్క శరీరంలోకి ప్రవేశిస్తుంది. నూనెల హైడ్రోజనీకరణంలో వాడే ఉత్ప్రేరకం ఏమిటి? నూనెల హైడ్రోజనీకరణంలో ఉత్ప్రేరకంగా వాడేటటువంటి లోహము నికెల్. ఓకేనా? నికెల్. నెక్స్ట్, మొక్కల ఆకుల్లోని పత్రహరితంలో ఉండే లోహం మెగ్నీషియం. ఓకేనా? లీవ్స్లో ఏముంటుంది? మెగ్నీషియం అనే లోహం అనేది ఉంటుంది. మానవ శరీరంలో అత్యధికంగా ఉండే లోహం కాల్షియం. మన శరీరంలో అత్యధికంగా కాల్షియం అనేది ఉంటుంది. మానవ శరీర నిర్మాణానికి ఎక్కువగా కావాల్సిన లోహం కాల్షియం. ఓకే, మన శరీరంలో ఎక్కువగా ఉండేది కాల్షియము, మన శరీర నిర్మాణానికి ఎక్కువగా కావాల్సింది కూడా కాల్షియం. ఓకేనా? నెక్స్ట్ మనం చూస్తే అన్నిటికంటే తేలికైన లోహం ఏంటి అంటున్నాడు. అన్నిటికంటే తేలికైన లోహం lithium. Lithium is the lightest metal in weight. Okay, అన్నింటికంటే బరువైన లోహం ఆస్మియం. ఓకేనా? తేలికైనది లిథియం, బరువైనది ఆస్మియం. తర్వాత మానవుడు తయారు చేసిన మొదటి లోహం ఏంటి అంటే రాగి. మానవుడు తయారు చేసిన మొట్టమొదటి లోహము రాగి. ఓకేనా? కాబట్టి ఈ వీడియోలో మనం లోహాలు వాటి ప్రత్యేకతల గురించి తెలుసుకున్నాము. కాబట్టి ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి, తద్వారా మీకు సరైన అవగాహన ఈ యొక్క క్లాస్ మీద ఏర్పడుతుంది. ఓకేనా? Thank you so much for watching my video. If you like my video, subscribe, share, like and comment. Thank you and bye bye.